మీరు బంగారం కొనడానికి జ్యువెలరీ షాప్కి వెళ్లారు అనుకుందాం. పక్కనే ఓ అవ్వ వెండి నగలు తీసుకుంటుంది అనుకోండి, మీరు నవ్వుకోని ఉంటారు. ఎందుకంటే ఈ రోజుల్లో బంగారం కొనేవారే ఎక్కువ. ఇప్పుడు వెండి ఎవరు కొనుగోలు చేస్తున్నారు? ఫంక్షన్లకి గిఫ్ట్స్ ఇవ్వడానికి మాత్రమే ఎక్కువ మంది వెండి కొంటున్నారు. కానీ ఇప్పుడు అదే అవ్వ సంబరపడిపోతుంది, ఎందుకంటే బంగారం కన్నా వెండి ధర ఎక్కువ శాతం పెరిగిపోతుంది. వెండి ధర రెండు వేల ఇరవై ఐదులో ఒక కిలో ఒక లక్ష ముప్పై నాలుగు వేలకు చేరింది. క్రితం సంవత్సరంతో పోలిస్తే యాభై ఆరు శాతం పెరిగింది. ఇది బంగారం కన్నా ఎక్కువ. బంగారం నలభై తొమ్మిది శాతం మాత్రమే పెరిగింది. వెండి గత పది ఏళ్లలో మూడు వందల ముప్పై ఆరు శాతం పెరిగింది. రెండు వేల పదహారులో కిలో వెండి ధర కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందలు మాత్రమే. అసలు ఇలా ఎందుకు జరుగుతోంది? Industrial demand boom, E Vs, solar panels, mobile chips అన్నీ వెండి మీదే ఆధారపడి ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో వెండి డిమాండ్ ఒక వెయ్యి నూట అరవై నాలుగు మిలియన్ ఔన్స్, సప్లై కేవలం ఒక వెయ్యి పదిహేను మిలియన్, అంటే డెఫిసిట్ నూట నలభై తొమ్మిది మిలియన్ ఔన్స్. టెక్నికల్ రిపోర్ట్స్ ఏమి చెప్తున్నాయి అంటే, సిల్వర్ రీసెంట్ ప్రైస్ ఎంత అంటే ఒక ఔన్స్ నలభై నాలుగు డాలర్లు. నెక్స్ట్ టార్గెట్ ప్రైస్ ఎంత అంటే ఒక ఔన్స్ యాభై రెండు నుండి యాభై ఎనిమిది డాలర్లు. ఇండియన్ మార్కెట్లో కిలో వెండి ధర అక్షరాల లక్షన్నరకు వెళ్లే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై మూడులో అందరూ ఎఫ్డి, ఆర్డి, బంగారం గురించి మాట్లాడినప్పుడు మీరు యాభై వేల రూపాయలు వెండిలో పెట్టుంటే ఇప్పటికే డెబ్బై ఎనిమిది వేల రూపాయలు అయిపోయేది. ఇది ఒక లెసన్. కొన్ని అవకాశాలు మనం చూస్తాం, పట్టించుకోం, అంతే. కావున ఇది ఆలోచించాల్సిన సమయం, ఎందుకంటే రాబోయే రోజులలో ఎక్కువ తయారు కాబోతున్నవి ఎలక్ట్రిక్ వెహికల్స్ మాత్రమే. దానికి వెండి చాలా అవసరం. కావున ఇప్పటికైనా వెండి వైపు ఓ లుక్ వేయండి. మీరు వెండిలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారా? కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ టు Dhana Mantra, తెలుగులో విలువైన ఆర్థిక జ్ఞానం కోసం, మీ సంపద కోసం. మీ మంత్రం ధనమంత్ర.